నమస్తే దోస్తులు, అంత మంచిగేనా? ఇగో పొద్దుగల పొద్దుగల ఈత కళ్ళు తాగుతామని ఇక నేను, మా తమ్ముడు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ దోస్తు ముగ్గురం కలిసి పోతున్నాము. పొద్దునైతే సితం చలి పెడుతుందా. ఇంతకుముందేమో కొద్దిగా ఉండే, ఈ 2-3 రోజుల నుంచి బాగా చలి పెడుతుంది. కానీ ఏం చేస్తావు, ఈత కళ్ళు తాగుదామని పోతున్నాం. ఇది మన ఏడ పోవడం అంటే చేపూర్కి. చేపూర్ మన హైవే నుంచి పోయి ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని ఇక అట్లనే లోపలికి పోతాం. అక్కడ మస్తు ఉన్నది, మొత్తం అన్నీ ఈత చెట్లే. ఇక మా వాడికి ఒకడికి తెలిసినోడు ఉన్నాడు గౌడు. ఇక గౌడుకు చెప్పిన ఉంటే ఒక రోజు ముందు చెప్తే ఇక పొద్దున రండి తమ్ముడు పోతా అని అన్నుండే. ఇక పోయినాం. ఇక ఒక రోజు ముందు వర్షం ఫుల్ పడ్డది. వర్షం పడుట్లా కొద్దిగా కళ్ళు అటు ఇటు ఉన్నది. ఇక ఏం చేస్తాం, ఆడదాకా పోయినందుకు పైసలు వేస్ట్ అన్నట్లు ఇక తాగినాం. దో లీటర్ బాటిల్, లీటర్ బాటిల్ నింపుకున్నాం. ఇంతకుముందు మేము ఇటు సైడ్ పోతుంటే మన వేలుపుల నక్కపొక్క అని, ఇది దాదాపు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరికీ తెలిసే ఉంటుంది ఆ ఏరియా. నక్కపొక్క మస్తు ఫేమస్ అయింది. ఇది నేను ఫస్ట్ టైం ఇటు సైడ్ చేపూరు సైడ్ అయితే పోవుడు. చూద్దాం అనుకో, ఈ టేస్ట్ అయితే చేద్దామన్నతోని పోతున్నాం. ఇదే ఏరియా అన్నట్లు. పొద్దునైతే ఫుల్ బండ్లు ఉన్నాయి ఈడ. దాదాపు మేము వెళ్ళేసరికి 7 అయింది, 7, 7:10 అట్లా అయినుండే. ఇక అప్పటికే ఫుల్ మంది వచ్చేసిండ్రు. లోపలైతే మస్తు ఉంటుంది. ఆ రోజు వర్షం పడుట్లా మొత్తం పదన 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 ఉన్నది. రెండు బాటిల్ అయితే తీసుకుపోతున్నాం, వచ్చేటప్పుడు నింపుకపోదామని. ఆ రోజు వెదర్ అయితే కూల్, మస్తు కూల్ ఉన్నది. లోపల లొకేషన్ చూడు ఎంత మంచిగా ఉన్నది. చూస్తున్నాం ఏడ పదన, ఏడ మంచిగా ఉంది ప్లేస్, ఈడ కూర్చుందామని కూర్చున్నాం కానీ అంటే మంచిగా లేదు. ఇక కొద్దిగా అట్లా చెప్పినాడు, ఇక్కడ మంచి డ్రై ఉంది, ఇక్కడ కూర్చొని మంచిగా ఉంటుంది అనగానే ఇక ముంగటికి ఏడ సెట్ అయితే అవుతున్నాం. ఇక ఒకసారి అంపి పోవనగానే వస్తున్నాడు. ఇక కళ్ళు ఒకసారి అంపుతున్నాడు. నేనైతే ఇంతకుముందు ఆకులో తాగలేను, నాకు తాగరాదు, ఎందుకంటే అది మొత్తం గారిపోతుంది మీద. ఒకసారి ట్రై చేద్దాం అన్నట్లు నేను ఆకుతో ట్రై చేసిన ఉంటే. ఇంతకుముందు సెల్ఫ్గా తాగుతుంటేనే కానీ అది సెట్ అయ్యి కాలేదు. చూద్దాం ఒకసారి ఇట్లా ట్రై చేద్దామని ఇక గౌడు మెల్లగా అంపిండు. మా అన్న నేను ఫస్ట్ సారి ఆకులో తాగడం అంటే సరే సరే తమ్ముడు మెల్లగా పోతాని పోసిండు. కళ్ళు అయితే కొద్దిగా వెదర్కి చేంజ్ ఉన్నది. మీరు సూ బాగానే పోయినట్లుంటారు.
ఇక బయట దుకాణంలోకి వెళ్ళి స్టఫ్ తీసుకుపోతామన్నాం కానీ ఇక పొద్దున పొద్దున ఇక తీసుకుపోలేను. ఇక ఈడనే గుడాలు గిట్ల అన్నీ అమ్మదందుకు వస్తాయి. ఇక లాస్ట్కి అయిపోయే ముంగట ఆడ అప్పుడు వచ్చిండు, అప్పటి నుంచో పిలిస్తే ఇక లాస్ట్కు గుడాలు అయితే తీసుకుని ఉంటిమి. ఇక్కడ గౌడ్ అయిపోయిండు, మెల్లమెల్ల చెట్లు గీసుడు బీసుడు అన్నీ నేర్చుకుంటా అంపుడు. మీరు సుగోలని ఇట్లా పోతే అన్న మేము సో ఇటు వచ్చినాం చేపూరు అక్కడ తాగదందుకు వచ్చినాం అట్లయితే కామెంట్ చేయండి, ఒకసారి చూద్దాం ఎంతమంది ఈ ఏరియాలోకి వచ్చిండ్రు అన్నట్లు. ఇక నక్కపొక్కకైతే మస్తు సార్లు పోయినాం, నక్కపొక్కకు పోయిన వాళ్ళు సో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, కామెంట్. నేను సో మెల్లమెల్ల వీడియోలు తీయడానికి ట్రై చేస్తున్నా, ఇలాంటి మీ సపోర్ట్ ఉంటే తీయచ్చు. ఇట్లానే సపోర్ట్ చేయండి friends. Thank you so much for watching my video.